నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 1. అది వైజాగ్ నగరం. సముద్రపు ఒడ్డున ఒక 30 సంవత్సరాలున్న వ్యక్తి సముద్రపు అలల కన్నా వేగంగా తను ఆలోచనలో ఉన్నాడు. కొన్ని గంటల క్రితం తను చేసిన పనికి కుదురుగా ఉండలేకపోతున్నాడు. అదే టైంలో సార్ అనే పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. చెప్పు రాము. సార్, అమ్మగారు మీకోసం కంగారు పడుతున్నారు. ఒకసారి ఫోన్ చేయండి. నైట్ నుండి మీకోసం ఎదురు చూస్తున్నారు. అతను అసహనంగా సరే వస్తున్నా పద అంటూ తన కారు వైపు కదిలాడు. కార్ ఒక అందమైన విల్లా ముందు ఆగింది. దాని బయట శ్రీ రామకృష్ణ నిలయం అని బంగారు అక్షరాలతో రాసి ఉంది. వాచ్మెన్ గేట్ ఓపెన్ చేయగానే కార్ నేరుగా విల్లా పోర్టికోలో ఆగింది. అతను కార్ దిగి లోపలికి వెళ్తూ, రాము 30 మినిట్స్లో వస్తాను, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళాడు. వెళ్తున్న అతనిని రాము బాధగా చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే అతను లోపలికి వెళ్ళాక పరిస్థితి ఏంటి అనేది తెలుసు కాబట్టి. అతను లోపలికి వెళ్ళగానే ఒక పెద్దాయన సోఫాలో కూర్చొని అతని రాక కోసమే ఎదురు చూస్తున్నారు. అతను ఆయన ముందు నిలబడి పెదనాన్న అని బాధగా పిలిచాడు. రామకృష్ణ గారు అతని వంక కోపంగా చూస్తూ, ఎందుకు చేశావు ఇలాంటి పని అన్నారు. అది అనుకోకుండా జరిగింది పెదనాన్న, క్షమించండి. తనంటే నాకు చాలా ఇష్టం. ఆ మాట చెప్తున్నప్పుడు అతని గొంతులో వణుకు రామకృష్ణ గారికి స్పష్టంగా అర్థమైంది. ఆయన కోపంగా, విరాజ్ ఇంకా ఆపు, నీ గురించి నాకు తెలియదనుకున్నావా? నీది నా పెంపకం, ఎప్పుడూ తప్పు చేయవు. అసలేం జరిగిందో చెప్తావా లేదా? విరాజ్ ఆయన వంక చూస్తూ, లేదు పెదనాన్న, మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నేను నిజమే చెప్తున్నాను. మరి ఇష్టం ఉన్నవాడివి మాతో చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఎవరికి చెప్పకుండా ఈ పెళ్లి చేసుకోవడం ఏంటి? క్షమించండి పెదనాన్న, తను నేను తాగిన మైకంలో తప్పు చేశాం. తను చాలా బాధపడుతుంది, అందుకే పెళ్లి చేసుకున్నాను. విరాజ్ చెప్పేది నిజం కాదని తెలిసినా ఏం జరిగిందో తనే తెలుసుకోవాలని మనసులోనే నిర్ణయించుకుంటారు రామకృష్ణ గారు. ఎప్పటినుంచో జరిగేది బొమ్మల్లా నిలబడి చూస్తున్న ఇంటి సభ్యులను చూస్తూ, విన్నారుగా తన మాటల్లోనే, ఏం చేయాలో మీరే చెప్పండి అల్లుడు గారు. నేను ఈ పెళ్లిని అంగీకరిస్తున్నాను మావయ్య గారు. నా కూతురికి నేను వెతికిన విరాజ్ లాంటి అల్లుడు నాకు దొరకడు. పెద్దవారు మీరే ఒక నిర్ణయం తీసుకుని జరగాల్సింది చూడండి. అల్లుడి మాటలో ఏదో జరిగింది అని తెలుస్తున్నా ఇది అడిగే సమయం కాదు అని మౌనంగా ఉన్నారు. మిగతా వాళ్ళు అసహనంగా చూస్తున్నా ఎవరినీ పట్టించుకోకుండా, సరే అల్లుడు గారు, మంచి రోజు చూసి రిసెప్షన్ అరేంజ్ చేద్దాం. ఇక ఎవరు విరాజ్ని అడిగి ఇబ్బంది పెట్టకండి అని ఆయన తన గదిలోకి వెళ్ళిపోయారు. ఆయన్ని కాదు అని ప్రశ్నించే అంత ధైర్యం ఎవరికీ లేదు కాబట్టి అందరూ కోపంగా విరాజ్ వంక చూస్తూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. విరాజ్ వాళ్ళమ్మ సరళ గారు తన దగ్గరికి వచ్చి, కన్నా నువ్వు చేసింది అందరికీ కోపం తెప్పించచ్చు, కానీ నిన్ను కన్న తల్లిగా నా రక్తం తప్పు చేయదు అని నాకు తెలుసు. ఏం జరిగిందో నువ్వు చెప్పేదాకా నేను అడగను అని ఆవిడ కూడా బాధగా లోపలికి వెళ్ళిపోయారు. తాను ఎంతగానో ప్రేమించే తన పెదనాన్నకి అబద్ధం చెప్పినందుకు విరాజ్కి బాధగా అనిపించినా తనకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద అంతకన్నా ఎక్కువ కోపంగా ఉంది. బిగిసిన పిడికిలు నిప్పులు కక్కే కళ్లతో తన రూమ్కి వెళ్ళాడు. తన గది దగ్గరికి వచ్చిన విరాజ్ అక్కడ జరిగేది చూస్తూ డోర్ దగ్గర నిలబడిపోయాడు.
కొన్ని గంటల క్రితం. తెల్లవారుజామున 5 గంటలవుతూ ఉండగా ఒక గదిలో అమ్మాయి బెడ్ మీద నిద్రపోతుంది. రాత్రంతా ఏడ్చినందుకు గుర్తుగా కన్నీటి చారలు తన చెంపలపైన ఉన్నాయి. నిద్రలో కూడా తన జీవితం నాశనం అయిపోయింది అని కలవరిస్తూనే ఉంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. నిన్నటి రోజున తన జీవితంలో ఏం జరిగిందో గుర్తురాగానే గుక్కపట్టి ఏడుస్తుంది. ఏంటి నా జీవితం? ప్రాణం కన్నా ఎక్కువగా ఒకరిని ప్రేమిస్తే నా అనుకున్న వాళ్లే నన్ను ఇంత మోసం చేస్తారనుకోలేదు. నా జీవితం నాశనం చేస్తే తనకి ఏం వస్తుంది అనుకుంటూ బాధపడుతుంది. ఏదో ఆలోచన రాగానే తనలో తానే ఒక నిర్ణయం తీసుకుంది. కన్నీళ్లు ఇంకిపోతున్నా తన బాధ తగ్గట్లేదు. అదే టైంలో కింద జరుగుతున్న గొడవకి ఈ లోకంలోకి వచ్చి రూమ్ నుండి బయటకు వచ్చి స్టెప్స్ దగ్గర నిలబడి జరిగే గొడవ చూస్తుంది. అప్పుడే విరాజ్ తాగిన మత్తులో ఇద్దరం దగ్గరయ్యాం అన్న మాటకి తన క్యారెక్టర్ని అందరి ముందు బ్యాడ్ చేసిన విరాజ్ మీద అప్పటి వరకు ఉన్న కొంచెం గౌరవం కూడా గాలిలో కలిసిపోతుంది. జరిగేది ఇక తనకి అవసరం లేనట్టు గదిలోకి వెళ్ళి నా జీవితం నాశనం చేశావు అని బాధపడేలోపు నా క్యారెక్టర్ని కూడా అందరి ముందు దిగజార్చేశావు, thanks Viraj అనుకుంటూ బాధగా కళ్ళు మూసుకుంది. అనన్య అన్న పిలుపుకి కళ్ళు తెరిచి చూడగా తన తండ్రి రావడం చూసి లేచి కోపంగా ఏంటి నాన్న చేసింది చాలేదా నీకు? అతనికి ఇంకేం చేయాలని వచ్చారు? పట్మని తన చెంప పగులుతుంది తన తండ్రి చేతిలో. ఏ జన్మలో ఏ పాపం చేశానో కానీ నీలాంటిది నా కూతురుగా పుట్టింది. ఏంటి నీ జీవితం నాశనం చేశామా? ఒళ్ళు కొవ్వెక్కి ఆ రౌడీ వెధవ కోసం ఇల్లు వదిలి వెళ్ళిపోయావు. ఒకసారి కూడా తల్లిదండ్రుల కోసం ఆలోచించావా? మా సంగతి వదిలేయ్, నిన్ను తన సొంత కూతురు కన్నా ఎక్కువగా పెంచిన మీ తాతయ్య నలుగురిలో ఆయన పరువు ఏమవుతుంది అని ఒక్కసారైనా ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు ఆలోచించావా? నీ మెడలో తాళి కట్టి విరాజ్ తన జీవితం నాశనం చేసుకున్నాడు. ఇప్పుడే చెప్తున్నాను, నీ వల్ల విరాజ్కి బాధ కలిగింది అని తెలిసినా కూతురివని కూడా చూడను, గుర్తుపెట్టుకో అని అంటూ ఉండగానే విరాజ్ రూమ్లోకి వస్తూ, బావా జరిగింది మనం మార్చలేం, ఈ విషయం ఇక్కడితో వదిలేయ్. రాజీవ్ గారు అనన్య వంక కోపంగా చూస్తూ ఆ గదిలో నుండి వెళ్ళిపోయారు. వెళ్తున్న ఆయన్ని విరాజ్ చూస్తుండిపోతాడు. ఇంతలో మావయ్య అన్న పిలుపుకి తేరుకుని ఏంటి అని సీరియస్గా ఇటు తిరగగానే, ఎందుకు మావయ్య ఇలా చేశావు? కొంచెం కూడా ఆలోచించకుండా నా మెడలో తాళి కట్టావు. నీకు నా మనసుతో సంబంధం లేదా? ఆ మనసులో వేరే వాళ్ళకి స్థానం ఉందని నీకు తెలీదా? ఇలా వేరే వాళ్ళని మనసులో పెట్టుకొని నీతో కాపురం చేస్తాను అని ఎలా అనుకున్నావు? ఒకవేళ బలవంతంగా నువ్వు నాతో కాపురం చేసినా అది నా శరీరంతోనే కానీ నా మనసుతో కాదు, గుర్తుంచుకో అని కోపంగా అంటుండగానే ఇంకో చెంప విరాజ్ చేతిలో పగిలింది. వాళ్ళ నాన్నకన్నా గట్టిగానే దెబ్బ పడేసరికి నిలబడలేక బెడ్ మీద పడి చెంపకు చేయి పెట్టుకొని మావయ్య అని ఒక్కసారిగా అరవగానే ఆపు అన్నట్టు చేయితోనే చూపించి తన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు. పైకిలే అని సీరియస్ వాయిస్కి లేచి నిలబడింది. క్రాస్ లెగ్స్తో తన ముందు కూర్చొని, ఏంటే నువ్వేదో మిస్ ఇండియా అయినట్టు నీకోసం నేనేదో తప్పించిపోతున్నట్టు ఫీల్ అవుతున్నావు. ఇంకొకసారి ఆ నోరు నా ముందు లేస్తే కట్ చేస్తా చూడు. నాకు అందరికన్నా ఇంపార్టెంట్ పెదనాన్న. మా పేరెంట్స్ ఆ పెదనాన్న అంటే నేను పెదనాన్న అంటాను.
అలాంటిది ఆయన పరువు తీయాలని చూశావు. నువ్వు అంత ఈజీగా వదిలేస్తానా? నిన్ను కొట్టి వేరే పెళ్లి చేసినా మళ్ళీ వాడి కోసం వెళ్ళిపోయి మా పరువే తీస్తావు. అందుకే నేను పెళ్లి చేసుకున్నాను. ఆ మాటకి ఒక్కసారిగా అతని కాలర్ పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు? తాళి ఒకరితో కట్టించుకుని వేరే వాడితో వెళ్ళేదానిలా కనిపిస్తున్నానా? నేను ఇంకా ఆ స్థాయికి దిగజారలేదు. మాటలు జాగ్రత్తగా రానివ్వు. ఇప్పుడు నువ్వు నా మెడలో తాళి కట్టావు. ఏడుస్తూ కూర్చున్నాను కానీ తన కోసం వెళ్ళానా చెప్పు. ఆ మాటకి విరాజ్ గర్వంగా చూశాడు తన వంక. తనకు తెలుసు ఒకసారి తాళి పడ్డాక అనన్య ఎక్కడికి వెళ్ళదు అని. కానీ తన మనసులో ఉన్న కొంచెం అనుమానం కూడా ఇప్పుడు తీరిపోయింది. వెంటనే సీరియస్గా మొహం పెట్టి తన కాలర్ పట్టుకున్న ఆమె చేతుల్ని విసిరి కొట్టి ఇంకొకటి పీకాడు. బాధగా విరాజ్ వంక చూసింది. ఇంకొకసారి నా ముందు నోరు లేసి సాహసం చేశావంటే నీ శవం మీ అమ్మ వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాను జాగ్రత్త. నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఇప్పటి వరకు మన మధ్య ఉన్న రిలేషన్ నువ్వు నా అక్క కూతురివి కానీ ఇప్పుడు అందరిలో నా భార్యవి. ఈ నాలుగు గోడల మధ్యలో నా బానిసవి గుర్తుంచుకో. నేను పెదనాన్న ముందు తప్ప ఎవరి ముందు తల వంచను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని నాతో ఉండు అంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్ వైపు వెళ్ళాడు. వెళ్తున్న అతన్ని కన్నీళ్లతో చూస్తుండిపోయింది. షవర్ కింద నిలబడిన అతడికి చాలా కోపం, బాధ అన్నీ ఏకకాలంలో వచ్చేస్తున్నాయి. తన మేనకోడల్ని ఏ చేత్తో అయితే కొట్టాడో అదే చేతిని గోడకి స్ట్రాంగ్ పంచ్ ఇస్తున్నాడు. అనన్యని కొట్టినందుకు పనిష్మెంట్గా తనను తానే శిక్షించుకుంటున్నాడు. ఎలాంటి ఫీలింగ్ లేదని చెప్పి మరి ఎందుకు పనిష్మెంట్ ఇచ్చుకున్నాడో తనకి తెలియాలి. తనకి ఊహ తెలిసాక ఎప్పుడూ తన పెదనాన్న మాట కాదు అనలేదు. అలాంటిది ఈ రోజు ఆయనకి అబద్ధం చెప్పడం విరాజ్ మనసులో ముల్లులా గుచ్చుతుంది. చేతి నుండి రక్తం కారిపోతున్నా తన మనసు పడుతున్న బాధకి ఈ పెయిన్ తెలియట్లేదు. విరాజ్ వెళ్ళాక అనన్య అలానే నిలబడి బాధపడుతుంటే డోర్ నాక్ సౌండ్ విని ఇక తన జీవితం విరాజ్తోనే అని మనసులో బాధ ఉన్నా ఇంట్లో వాళ్ళ ముందు నటించాలి అని డిసైడ్ అయిపోయింది. కన్నీళ్లు తుడుచుకుని డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా వాళ్ళ అమ్మ అనురాధ గారు జరిగింది వదిలేయ్, స్నానం చేసిరా, టిఫిన్ రెడీ చేస్తాను, విరాజ్కి కూడా చెప్పు అని ఆవిడ వెళ్ళిపోయారు. విరాజ్ బయటకు వచ్చి డ్రెస్సింగ్ రూమ్లో రెడీ అయ్యాక అనన్య వంక చూడకుండా కిందకు వెళ్ళిపోయాడు. తను కూడా లేచి ఫ్రెష్ అయ్యాక కిందకు వెళ్ళి తన రామకృష్ణ గారి దగ్గర నిలబడి సారీ తాతయ్య తొందరపడినందుకు అంటూ ఆయన కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ క్షమించమని అడిగింది. రామకృష్ణ గారు అనన్యని పైకి లేపి చచా అదేం లేదురా బుజ్జమ్మ, మీ మావయ్య నాకు చెప్పకుండా చిన్న పని కూడా చేయడు కదా. ఇంత పెద్ద విషయం సడన్ గా చెప్పేసరికి కాస్త కోపం వచ్చింది. ఇంకా ఈ విషయం వదిలేయ్, నువ్వు బాధపడకు, మా అమ్మవి కదూ అంటూ బుజ్జగించారు. అనన్య ఒక్కసారిగా వాళ్ళ తాతయ్యని హత్తుకుని ఏడ్చేసింది. ఆయన కంగారుగా ఏమైంది బుజ్జమ్మ, రాజు ఏమైనా అన్నాడా నాకు చెప్పు, నేను వాడికి రెండు తగిలిస్తాను. నా అమ్మవి కదా, ఇంకా ఏడవకురా బంగారం అంటూ తనని సముదాయిస్తున్నారు. వెళ్ళి టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో అనగానే వద్దు ఆకలిగా లేదు తాతయ్య అంటూ పైకి వెళ్ళిపోయింది. రామకృష్ణ గారు హూ అని నిట్టూర్చి జానకి అని ఆయన భార్యని పిలిచారు. ఏంటండి?
వెళ్ళి టిఫిన్ తీసుకురా, బుజ్జమ్మకి నేను తినిపిస్తాను. అలాగే అని టిఫిన్ ప్లేట్ తెచ్చి ఇచ్చారు. రామకృష్ణ గారు విరాజ్ గదిలోకి వెళ్ళగానే ఏడుస్తూ కూర్చున్న మనవరాల్ని చూస్తూ, ఏం జరిగిందో వాడు చెప్పడు, నువ్వు కూడా చెప్పవు, నిజమేంటో తెలిసినా మీ నాన్న కూడా చెప్పడు. ఎలా అయినా నేను తెలుసుకుంటాను. ఆ రోజు తప్పు చేసిన వాళ్ళు తగిన శిక్ష అనుభవించాలి అని మనసులో అనుకుని లోపలికి వెళ్ళి, బుజ్జమ్మ లే, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో. వద్దు తాతయ్య, ఆకలిగా లేదు. వద్దు అంటే ఎలా, మా అమ్మవి కదూ, తిను. మా అమ్మ ఇలా ఆకలితో ఉంటే నేను చూడలేను. తన వల్ల ఆయన ఇబ్బంది పడకూడదని లేచి కూర్చొని టిఫిన్ చేసింది. నేను తిన్నాను కదా, నువ్వు కూడా వెళ్ళి టిఫిన్ చేయి తాతయ్య అనగానే ఆయన నవ్వుకొని కిందకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ముందుగా క్యారెక్టర్స్ తెలుసుకుందాం. రామకృష్ణ గారు, హరికృష్ణ గారు బ్రదర్స్. రామకృష్ణ గారి భార్య జానకిదేవి, వీళ్ళకి ఒక కొడుకు కూతురు. కొడుకు వంశీకృష్ణ, ఆయన భార్య శిరీష, వీళ్ళకి ఒక కొడుకు అభినవ్ కృష్ణ, కూతురు అనురాధ, అల్లుడు రాజీవ్, వీళ్ళకు ఒక కూతురు హనన్య. హరికృష్ణ గారి భార్య సరళ గారు, వాళ్ళకు ఒక కొడుకు, అతనే మన హీరో విరాజ్ కృష్ణ. హరికృష్ణ గారికి మ్యారేజ్ లేట్ అవ్వడం, అలాగే సరళ గారికి 3 సార్లు అనారోగ్యం వల్ల ప్రెగ్నెన్సీ పోవడం వల్ల చాలా లేట్గా విరాజ్ పుడతాడు. విరాజ్ పుట్టిన 5 ఇయర్స్కి అనురాధ గారికి తను ప్రేమించిన వ్యక్తితో వివాహం జరగడం, అనాథ అయిన రాజీవ్ గారిని ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా వాళ్ళ కుటుంబం అంగీకరిస్తుంది. కూతురి మీద ప్రేమతో రాజీవ్ గారిని ఇల్లరికం రమ్మని రామకృష్ణ గారు కోరడంతో తనకి ఎవరూ లేరు, తన భార్య కుటుంబాన్ని తన కుటుంబంగా భావించి రాజీవ్ గారు ఇల్లరికం వెళ్తారు. వారికి వివాహం జరిగిన సంవత్సరానికి హనన్య పుడుతుంది. ఆ తర్వాత అనురాధ గారికి అబ్బాయి పురిటిలోనే చనిపోవడంతో గర్భసంచి తీయడం వల్ల మళ్ళీ పిల్లలు పుట్టరు. హరికృష్ణ గారు ఎక్కువగా బిజినెస్ పని మీద వేరే కంట్రీస్ తిరగడం వల్ల విరాజ్ వాళ్ళ పెదనాన్నకి ఎక్కువగా అలవాటు పడిపోతాడు. రామకృష్ణ గారు కూడా తన మనవళ్ళ కన్నా ఎక్కువగా విరాజ్ని చూసుకునేవారు. ఎందుకంటే హరికృష్ణ గారు లేని లోటు తనకు తెలియకుండా విరాజ్ రామకృష్ణ గారికి మొదటి స్థానం ఇచ్చేది. అలాగే రామకృష్ణ గారికి హనన్య అంటే ప్రాణం. తను వాళ్ళ అమ్మ పోలికలతో పుట్టడం, ఇంట్లో మొత్తానికి ఒకటే ఆడపిల్ల అని చాలా గారాబం చేసేవాళ్ళు. విరాజ్కి అనురాధ గారు అక్క అవుతారు కాబట్టి హనన్య మేనకోడలు అన్నమాట. ఇది మొత్తం మన హీరో హీరోయిన్ గురించి. మిగతాది మనం కథలోకి వెళ్లే కొద్దీ తెలుసుకుందాం. ఆఫీస్కి వెళ్ళిన విరాజ్కి వర్క్ కూడా చేయాలనిపించక తన అసిస్టెంట్ని క్యాబిన్కి రమ్మని ఇంటర్కమ్ ఇచ్చాడు. May I come in sir? Come in. Sir పిలిచారు. సతీష్, నా మీటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేయి, ఈవినింగ్ వరకు నన్ను డిస్టర్బ్ చేయొద్దు. సార్ ఆల్రెడీ క్లయింట్స్ ఆఫీస్కి వచ్చేసారు సార్, 15 మినిట్స్లో మీటింగ్ స్టార్ట్ చేయాలి. అవన్నీ నాకు తెలీదు, do what I say. Sir ఒక్కసారి ఆలోచించండి, రామకృష్ణ సార్ నేమ్ పోతుంది, ఒక్క బ్లాక్ మార్క్ మన కంపెనీ మీద వచ్చిన.
పెదనాన్న పేరు వినగానే తనకున్న చిరాకంతా పక్కన పెట్టి ఓకే 5 మినిట్స్ వస్తున్నాను, నువ్వు వెళ్ళి అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేయి. Okay sir. అప్పటి వరకు ఉన్న కోపం, బాధ అన్ని ఎమోషన్స్ పక్కన పెట్టి తన ఒరిజినల్ క్యారెక్టర్లోకి వచ్చాడు. చేతి వేళ్లతో హెయిర్ సరి చేసుకుంటూ హన్ను టిఫిన్ చేసిందో లేదో అని ఒక క్షణం అనుకున్నాడు. వెంటనే తన మొబైల్కి కాల్ చేశాడు. అనన్య వాళ్ళ తాతయ్య వెళ్ళగానే ఏడుస్తూ తన మెడలో తాళిని చూసుకుంటూ నా జీవితాన్ని నీ చేతిలోకి తీసుకుని నన్ను బ్రతికుండగానే చంపేశావు మావయ్య. తాళి కట్టినా లేని బాధ తాగిన మైకంలో దగ్గరయ్యాం అన్నావు చూడు, అది ఇంకా పెయిన్గా ఉంది. కన్నా నా క్యారెక్టర్ని అందరిలో తీసేసావు చూడు, అది ఎప్పటికీ మర్చిపోలేను అనుకుంటూ ఉండగా సైడ్ టేబుల్ మీద ఫోన్ రింగ్ అవుతూ కనిపించింది. డిస్ప్లే అవుతున్న మావయ్య అన్న నేమ్ చూడగానే కోపంగా కట్ చేసింది. వెంటనే మెసేజ్ వచ్చింది. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోయింది. వెంటనే కాల్ బ్యాక్ చేసింది. తన చైర్లో లెగ్స్ క్రాస్తో కూర్చునున్న విరాజ్ ఫోన్ రింగ్ అవ్వగానే అదొక రకమైన నవ్వు తన పెదవుల పైన వచ్చింది. సైడ్ స్మైల్తో కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి మిసెస్ విరాజ్. అనన్య ఆ మాట వినగానే కోపంగా ఏంటి మావయ్య ఇప్పటిదాకా ఏడిపిస్తుంది చాలేదా, కాల్ చేసి మరీ ఏడిపిస్తున్నావు? నా పేరు నీ పేరుతో కలిసినంత ఈజీ కాదు నువ్వు నేను కలవడం. ఏంటే చాలా ఎక్స్ట్రాలు వాగుతున్నావు, తగ్గు. నేను కాల్ చేసింది నీ మీద ప్రేమ కారిపోయి కాదు అని సాగదీస్తూ అన్నాడు. పెదనాన్న దగ్గర నీ మ్యాటర్ బయట పెట్టాలని చూసావో ముందు నువ్వు కాదు నీ అమర ప్రేమికుడు ఉండడు. ఇప్పుడు అర్థమైందా ఆ మెసేజ్ ఏంటో? నా గురించి నీకు ఇంకా సరిగ్గా తెలియదు కదా, జస్ట్ శాంపిల్కే ఏడుస్తూ కూర్చున్నావు. ఇంకా నా ఒరిజినాలిటీ చూస్తే తట్టుకోలేవు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెదనాన్న వాళ్ళు వెళ్లేదాకా సైలెంట్గా ఉంటే నీకే మంచిది, లేకపోతే అని విరాజ్ అంటుండగానే వద్దు మావయ్య, నువ్వు చెప్పినట్టే వింటాను, తననేం చేయొద్దు ప్లీజ్. అబ్బా ఏం ఫీల్ అవుతున్నావే, కట్టుకున్న మొగుడుతోనే లవర్ గురించి మాట్లాడుతున్నావు, ఉండాల్సిన దానివే అని విరాజ్ అనగానే ఎందుకు మావయ్య ఇలా మాటలతోనే చంపేస్తావు, ఒకేసారి నన్ను చంపేయచ్చు కదా, ఎవరికి ఏ బాధ ఉండదు అంటూ ఉండగానే అమ్మమ్మమ్మ నువ్వు అంత తొందరగా పోతే ఎలానే, పెదనాన్న పరువు పోయినా పర్వాలేదని పారిపోయావు, నిన్ను అంత హ్యాపీగా చనిపోతానంటే ఎలా, నువ్వు చేసిన తప్పుకి లైఫ్ లాంగ్ పనిష్మెంట్ తీసుకోవాలి, నీ గురించి పెదనాన్నకి నీ వల్ల కానీ వేరే వాళ్ళ వల్ల కానీ తెలిసిన పనిష్మెంట్ నీకే, గుర్తుంచుకో. ఇది చెప్పాలనే కాల్ చేశాను. వన్ మోర్ థింగ్, నేను ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేయాలి, కట్ చేస్తే నువ్వు పొద్దున్న అన్నట్టు నీ శరీరంతోనే కాపురం చేసి పిల్లల్ని కూడా పుట్టిస్తా. అసలే ఏజ్లో ఉన్నాను, నాకు ఫీలింగ్స్ ఎమోషన్తో ఏ పని లేదు, అనుకున్నది చేస్తాను మన పెళ్లిలాగా అనగానే అనన్య ఇష్టం లేనట్టు మొహం పెట్టగానే ఏంటే ఫీల్ అవుతున్నావా, ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదని, ఇప్పుడే రమ్మంటావా ఫస్ట్ డే చేసుకుందాం అనగానే అనన్య భయంగా వద్దు మావయ్య ప్లీజ్ రావద్దు, నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను అనగానే నేను రానులే నువ్వు రా అన్నాడు. కంగారుగా ఎక్కడికి అని అడిగింది. ఆఫీస్కి, ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకుని నువ్వు ఒక్కదానివే రావాలి, ఎవరినైనా తోడు తెచ్చుకున్నావో ఇవాళ్లే మన ఫస్ట్ నైట్.
అనన్య భయంగా వద్దు మావయ్య, నేను తెస్తాను. తెస్తాను కాదు, నువ్వే వంట చేసి తీసుకురావాలి. అర్థమైందా? అర్థమైంది. గుడ్. సరే మావయ్య ఉంటాను. వచ్చేటప్పుడు శారీ కట్టుకునిరా. వస్తున్న ఏడుపుని గొంతులోనే ఆపుకొని అలాగే అంటుంది. తను ఏడుస్తుందని తెలిసినా అదేమీ పట్టనట్టు గుడ్, వెళ్ళి వంట చేసుకోపో అంటూ పెట్టేశాడు. కోపంగా అది తింటే నాకెందుకు, తినకపోతే నాకెందుకు అనుకుని కాన్ఫరెన్స్ రూమ్కి వెళ్ళాడు. ఫుల్ ఆఫ్ యాటిట్యూడ్తో వస్తున్న రవిరాజ్ని లేడీ స్టాఫ్ కొరుక్కు తినేలా చూస్తున్నా ఎవరినీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కాన్ఫరెన్స్ రూమ్లోకి రాగానే తను ఇవ్వాల్సిన ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెక్ చేసుకుని పనిలో బిజీ అయిపోయాడు. కాల్ కట్ అవ్వగానే అనన్య ఏడుస్తూ ఏంటి నా లైఫ్, బతకడానికి లేదు చావడానికి లేదు అంటూ ఏడుస్తూ అలానే నిద్రపోయింది. ఇదంతా రూమ్ బయట వింటున్న రామకృష్ణ గారు కోపంగా ఏదో పెద్ద విషయమే ఉంది అనుకుని ఆయన గదిలోకి వెళ్ళిపోయారు. తమ గదిలో కూర్చొని ఆలోచిస్తున్న రాజీవ్ గారి దగ్గరికి అనురాధ గారు వచ్చి ఏమండి? చెప్పు అను. ఇదంతా మీకు ముందే తెలుసు కదా? దేని గురించి అను నువ్వు మాట్లాడేది? విరాజ్ చేసిన దాని గురించి. రాజీవ్ గారు విసుగ్గా ఏంటి అను? విరాజ్ ఒకడే ఏదో చేసినట్టు మాట్లాడుతున్నావు. మన అమ్మాయి తప్పు కూడా ఉంది కదా? ఏమోనండి, మన అమ్మాయికి ఈ పెళ్లి ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది. ఎంత తొందరపడినా తనలో ఏదో చెప్పుకోలేని బాధ కనిపిస్తుంది. అంటే ఏంటి అను? విరాజ్ కావాలనే తనని పెళ్లి చేసుకున్నాడంటున్నావా? అయ్యో అది కాదండి, విరాజ్ మా బాబాయ్ కొడుకైనా వాడు అభి నాకు ఒకేలా అనిపిస్తారు. కానీ నాన్నగారికి చెప్పకుండా ఇలా పెళ్లి చేసుకున్నాడంటే ఇంకా ఏదో రీజన్ ఉందేమో అనుకుంటున్నాను. చూడు అను, ఏది ఎలా జరిగినా విరాజ్ మన అల్లుడు. ఇది నువ్వు ఎంత త్వరగా అంగీకరిస్తే అంత మంచిది అంటూ ఆయన బయటికి వెళ్ళిపోయారు. వెళ్తున్న రాజీవ్ గారిని చూస్తూ ఈయన కూతురి బాధ కూడా చూడట్లేదు అంటే పెద్ద విషయమే ఉంది అనుకుంటారు అనురాధ గారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త స్టోరీ ఎందుకమ్మా అంటారా? ఎందుకు అంటే మరీ ఒక స్టోరీయే కదా, అందుకని ఇది కూడా యాడ్ చేశాను. డే బై డే సేమ్ నువ్వే కావాలి నా ప్రేయసిగా ఒకరోజు వస్తే నా సర్వం నీవే చెల్లి ఒకరోజు వస్తుంది. అండ్ సెకండ్ అకౌంట్లో కూడా అంతే, ఇష్టమైన రాక్షసుడు ఒకరోజు వస్తే మది మరువదే నీ రూపం వస్తుంది. మది మరువదే నీ రూపం కూడా 5 ఎపిసోడ్స్ ఆల్మోస్ట్ 5 to 6 ఎపిసోడ్స్లో అయిపోతుంది. వన్స్ అయిపోయిన తర్వాత ఇంకో స్టోరీ రెడీగా ఉంది, అది యాడ్ చేస్తాను. సో ఆల్మోస్ట్ ఒక ఫోర్ స్టోరీస్ అటు ఇటుగా రన్ చేయడానికి ట్రై చేస్తాను. ఆపలేను, మ్యాక్సిమం ఆపకుండా రన్నింగ్లోనే పెడతాను. కొంచెం టైం అడ్జస్ట్ చేసుకొని ఇస్తాను. రెగ్యులర్గా ఒకటే స్టోరీ మాత్రం ఇవ్వను, డే బై డే ఇస్తాను అంతే. Thank you.